ఈ విజయం ఎవరిది? మన కష్టాన్ని. ఈ విజయం ఎవరి? కొంతమంది యొక్క స్ఫూర్తిగాథలు విందాం. దాంట్లో మొదటగా ఝరాసంగం యూనిఫామ్ స్టిచ్చింగ్.
అందరికీ నమస్కారం. ఇక్కడ వేరే అనేక రకాల లోన్స్ తీసుకుంటూ ముందుకు నడిపిస్తున్నారు. మనం కూడా అదే స్పీడ్తో.
మరి ఆ పేరు ఉండడానికి మనందరి కూడా వింటే చూసినా మీరు ఎంతమంది చూసిండ్రో లేదో కానీ పోతే ఇంట్లో భర్తను అడగాలి, అత్తను అడగాలి, ఇంకెవరైనా పెద్దలు ఉంటే అడుగు.
వారు కూడా మరి మహిళా దాంతో పాటు మున్సిపల్ కమిషనర్.
మహిళలకు కూడా సపరేట్ గా ఒక ఇండస్ట్రీ పెట్టించి వాళ్ళ నిజంగా.
గట్టి చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా సుజాత సాయిరామ్ గారు, సిద్ధమ్మ గారు ఈనాటి కార్యక్రమంలో మరి.
రేపు వచ్చే ఎన్నికలు యాభై శాతం మహిళలకు మీరు పోటీ చేస్తారు, మగులు పోటీ చేయరు. యాభై శాతం రేపు స్థానిక సంస్థల్లో యాభై శాతం సర్పంచ్లే కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ మీ ఉన్న మహిళలకి అవకాశం ఉంటుంది. మరి దాంట్లో కూడా మీరు నాయకురాలుగా ఎదగాల, ముందుకు పోవాలా, ఆర్థికంగా బాగుండాలనేది ప్రభుత్వ తపన. దాంతో పాటు వచ్చే ఎన్నికల్లో ముప్పై మూడు శాతం ఇక ఎమ్మెల్యేలు కూడా మహిళలే ఉంటారు, ఎంపీలు కూడా మహిళలే ఉంటారు. ఇంకొక మూడు నాలుగు సంవత్సరాలు అయితే పార్లమెంట్ కూడా బిల్ పాస్ అయిపోయింది. మహిళలకు ముప్పై మూడు శాతం మహిళా ఎమ్మెల్యేలు అవుతారు, ముప్పై మూడు శాతం ఎంపీలు అయ్యే అవకాశం కూడా మీకు ఏర్పడ్డది. మీరు తక్కువలు కాదు, అన్ని విధాలుగా అన్ని రంగాల ముందు పోతా ఉన్నారు. పోవాలి కూడా ధైర్యంగా మీ కాళ్ళపై నిలవాలనే కాంగ్రెస్ ప్రభుత్వం తపన. మా ఇందిరమ్మ అంటే తెలుసు కదండి, ఇందిరమ్మ అంటే ఒక శక్తి. ఆ శక్తి పేరు మీద ఇవన్నీ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీరు కూడా ఇందిరమ్మ లేక శక్తివంతురాలై ముందుకు పోవాలన్నది మా అందరి తపన.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.